హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక ఈ రోజైతే అక్షయ తృతీయ కాబట్టి ఇక మేమైతే ఇంటి ముందు అందరం కలిసి సాయంత్రం పొద్దున చేసినాం, సాయంత్రం కూడా మంచిగా గడపలు కడిగి అవన్నీ మంచిగా బొట్లు పెడుతున్నాం అనమాట మేమైతే. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. అసలు చాలా బాగుందండి. మా పక్కన వాళ్ళు కూడా మంచిగా క్లోజ్గా ఉన్నారనమాట. ఏదైనా సరే అందరం కలిసి అనుకొని మంచిగా గుళ్ళకి వెళ్ళడము, లేకపోతే షాపింగ్కి వెళ్ళడము, మంచిగా మాట్లాడుకో మస్తు టైం పాస్ అవుతుంది అనమాట మాకైతే. ఇప్పటి వరకైతే అందరం మంచిగానే ఉన్నామండి. ఇక అక్షయ తృతీయ కాబట్టి ఇక నిన్న మేము షాపుకి కూడా వెళ్ళినాము. వెళ్ళి మంగళకర మంగళకర వస్తువులు ఉంటాయి కదా, ఏమేమి తెచ్చుకున్నామంటే పసుపు, కుంకుమ, మన పసుపు కొమ్ములు, గవ్వలు ఇవన్నీ తీసుకొచ్చుకున్నాం మేము నిన్న. మేము మధ్యాహ్నం వెళ్ళి వచ్చేసరికి సాయంత్రం అయిందనమాట. ఇక మేమందరం కలిసి ఇక మళ్ళా బయట మళ్ళీ తూర్చుడు కడుగుడు అందరం కలిసి మా గల్లీలో మేమైతే చేసుకున్నాం అనమాట. కానీ చాలా బాగుందండి. అందరం కలిసి ఇట్లా వెళ్ళడము, మంచిగా మాట్లాడుకుంటూ వెళ్ళి ఇట్లా తీసుకోవడము, ఇవంతా నాకు చాలా బాగా నచ్చింది. అందరం కూడా మస్తు అనిపించింది అనమాట. అందరికీ కూడా టైం పాస్ అయింది. ఇటువైపు మనకి మంచిగా ఆ రోజు అక్షయ తృతీయ రోజు కంపల్సరీ కొన్ని వస్తువులు తెచ్చుకోవాలంటే మేమైతే ఐదు వస్తువులు అయితే తెచ్చుకున్నాం అనమాట. బంగారం లేని వాళ్ళు బంగారమే కొనాలని లేదు, బంగారమే కాకుండా మనము మంగళకరమైన వస్తువులు అంటే పసుపు, కుంకుమ, మన పసుపు గవ్వలు, మళ్ళీ వత్తులంట. వత్తులు కూడా దూది కూడా అది కూడా ఒక మన ఇదేనంట. ఇక అన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇక ఐదు రకాలుగా తెచ్చుకున్నాం మేమైతే. ఇక మాకైతే నాకైతే ఇంటి ముందు మాత్రం ఇట్లా జాజుతో అలకడము, గడపను మంచిగా పూజించుకోవడము, ఇట్లా గడపను అడగడం, ఇట్లా మంచిగా ఎర్రమట్టితో అలికి మంచి ముగ్గేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంటిని చూసి ఇల్లాలను చూడమంటారు శాస్త్రం. అందుకే మనము అందంగా స్టైల్గా ఉండడం కాదండి, ఇల్లును నీట్గా పెట్టుకున్నామా లేదా అనేసి నాకైతే అసలు చాలా ఇష్టం అనమాట. అసలు కిరాయిలోనే బాగా చేసేదాన్ని, ఇక సొంత ఇల్లు అయితే నేను ఇంకే విధంగా చేస్తాను. కానీ మాకైతే ఇంటి ముందు అయితే తులసి ఇట్లా కోట ఉంది కదా, మాకైతే మంచిగా తులసి చెట్టు పెట్టుకోవడానికైతే తులసి చెట్లు పాపం అందరం బయటనే పెట్టుకున్నాము, కానీ ఎవ్వరి బతకలేదండి. మళ్ళీ ఏం చేసినాం, మళ్ళీ ఇక ఇట్లా బాల్కనీ కాడ అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఎందుకంటే చెట్లు ఎండకుంటేనే మంచిగా అవి మంచిగా చిగురిస్తున్నాయి, లేకపోతే మొత్తం వాలిపోతున్నాయి అనమాట. నాకైతే చాలా బాధేసింది. నాకు చూసారు కదా మా వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో అసలు ఎంత పెద్ద చెట్టు, అసలు ఎన్ని అసలు ఇట్లా మస్తు అనిపిస్తుంది అనమాట. తులసి చెట్టు ఉంటే నాకు అంత ఇష్టం అనమాట. కానీ ఆ చెట్టు లేకపోతే నాకైతే అసలు మనసుకైతే చాలా బాధేసింది. ఏమో బతుకుతుందిలే కదా అనేసి నేను ఏదో బాల్కనీలో మన ముందు పెట్టినామన్నమాట తులసి కోట దాంట్లో. కానీ బతకలేదండి పాపం. నన్ను చూసి వాళ్ళు కూడా ఇంటి ముందు అందరు కలిసి ఇంటి ముందే పెట్టుకున్నాము. కొంచెం ఎండ తగిలితే మస్తు ఉండేది అసలు. ఎండ లేక మాకు చెట్టు వాలిపోయింది. అసలు అంత మంచి చెట్లు అనమాట. అసలు ఎంత గుబురుగా వచ్చేదో నాకైతే. ఆ తులసి చెట్టుని చూసి మా అయ్యగా అయ్యగారు అయితే అసలు మస్తు పెరిగిందమ్మా, మస్తు మంచిగా పెరిగింది చెట్టు అయితే అని అన్నాడనమాట అయ్యగారు అయితే. నాకైతే అది నాకు ఆ చెట్టుని చూస్తే మనసు మనసును చాలా ఇష్టం అనమాట. తులసి చెట్లు అంటే కూడా ప్రాణం నాకైతే. ఇక మేము ఏం చేసినాం, ఇక మామూలుగా మనీ ప్లాంట్ చెట్టు అయితే పెట్టేసినాం. ఎందుకంటే అవి అయితే బతుకుతున్నాయని ఇంటి ముందు. ఇవి మనకి వెనక పెట్టుకోవడానికి ప్లేస్ కూడా లేదు మనకి మంచిగా. ఇక ఎంత చేసినా కూడా అట్లా మంచిగా వెనక వైపు మాత్రం చిన్న తొట్టిలో పెట్టుకోవాలనేసి విత్తనాలు అయితే వేసిన. అవి కూడా చిన్న చిన్నగా వచ్చినాయి. ఎప్పుడు వేసిన విత్తనాలు ఎండకి మళ్ళీ అవి వస్తున్నాయి. నాకైతే అది చాలా సంతోషం అయిందనమాట. మన తులసి చెట్లు అట్లా పెరిగితే కూడా మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టేనంట. ఇక నాకైతే అసలు చాలా ఇష్టం ఇట్లా మంచిగా గడపలో పసుపు ఇట్లా పచ్చగా ఉండటము, ఆకు ఇంట్లో మంచిగా మొత్తము మంచిగా దాన్ని ఏమంటారు ఆకు పచ్చగా ఇల్లు పచ్చదనంగా ఉండాలంటారు కదా, అలా పెట్టుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఇక మా అందరూ అంటారు బాగుంది మీ ఇల్లు చాలా బాగుంది అనేసి అంటారు. మాకు మా వాళ్ళు పక్కన కూడా వాళ్ళు కూడా మంచిగా చెట్లను పెంచుతున్నారు. నాకైతే అది కూడా సంతోషమైంది. ఎందుకంటే మనము చిన్న చిన్న చెట్లైనా సరే పెంచుకోవటం వల్ల మనకు ఆక్సిజన్ అనేది వస్తుందన్నమాట. అవి పచ్చదనం మనము పచ్చదనం చూసినా కూడా అది మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక అందరం కలిసి ఇక మాకు ఇద్దరు ముగ్గురం కలిసి అనుకొని చెట్లు కూడా తెచ్చుకున్నాము మంచిగా. అందరం కలిసి మంచిగా ఇంటి ముందు అయితే మన మనీ ప్లాంట్లు, స్నేక్ చెట్టు, ఇంకా నీడకు బతికే చెట్లు పెట్టుకుంటున్నాం మేము కూడా. కానీ ఇక్కడ బాగానే డిస్టర్బ్ అందరూ వస్తే ఇంకెంత డిస్టర్బెన్స్ వస్తుందో. ఇప్పటి వరకైతే ఏదైనా మాట్లాడదామంటే అసలు సౌండ్లు వస్తున్నాయి అనమాట. అంటే వాళ్ళు మాట్లాడే మాటలు కూడా వినబడుతుంటాయి మనకి. ఇటు మన బాల్కనీకి వస్తేనేమో కింద మాటలు కూడా వినబడతాయి, అంటే రీసౌండ్ వస్తుంది అనమాట. సరే తీ మన ఫస్ట్ ముందు రూమ్లో హాల్లో కూర్చుంటే కూడా మనకి ఎవరైనా మాట్లాడుతూ ఉట్టిగానే వినబడుతుంది. అందుకనేసి కొంచెం డిస్టర్బెన్స్ కావచ్చు. ఇక నాకైతే నాకు ముగ్గు కాడే నమ్ముతారో లేదో నాకు ముగ్గు కాడే గంట టైం పడుతుంది అనమాట. మళ్ళీ నాకు ఎల్లో కలర్ అనేది లేకపోతే నాకేంటో ముగ్గు వేసినట్టు కూడా అనిపించదు. నేను ఒక్కసారి ఐదు కిలోలు పది కిలోలు తెచ్చుకుంటా. ఎందుకంటే నాకు ఎల్లో కలర్ అంటే ఇంటి ముందుకు అట్రాక్షన్ కలగా కలగా మంచిగా అట్రాక్షన్గా ఉండాలంటే నాకు ఎల్లో కలర్. మళ్ళీ ఎక్కువ కలర్స్ కూడా తేనండి. ఓన్లీ నేను ఎల్లో కలర్ రెడ్ కలరే వాడతా, పింక్ కలర్.
ఇవి మూడే వాడతానమాట. అట్లా అనేసి ఇగ నాకైతే అవి లేకపోతేనైతే నాకు ముగ్గేసినట్టు కూడా అనిపియదు. నాకు మంచిగా అనిపియదు కూడా. నేను ఎప్పుడు దీపావళి అప్పుడే కొనుక్కుంటా అనమాట. ఐదు కిలోలు అట్లా. ఐదు కిలోలు, పది కిలోలు అట్లా కొనుక్కుంటా. నాకు మంచిగా స రెండు, మూడు సంవత్సరాలు సంవత్సరం దాకా వచ్చేస్తది ఈజీగా. ఇక నేనైతే మంచిగా మొత్తం మంచి ముగ్గులు పెట్టి మంచిగా అసలు నాకు చాలా ఇష్టం అనమాట. కానీ ఆ దేవుడు నాకైతే ఇది మాత్రం పెట్టిండనమాట. నాకు మంచి ముగ్గులు మస్తు ప్రాక్టీస్ అయినాయి. అసలు నా ముగ్గు నాకే బాగా నచ్చుద్ది. ఇంక నాకు ఏనుగు బొమ్మలంటే కూడా చాలా చాలా ఇష్టము. చిన్న ఏనుగు బొమ్మలే ఉన్నాయండి. నాకు పెద్ద ఏనుగు బొమ్మలు, పెద్ద ఏనుగులు తెచ్చుకొని మంచిగా ఇంటికి ఎదురుంగా మంచిగా పెట్టాలని నాకైతే ఎప్పుడో డ్రీమ్ ఉండే. కానీ నాకైతే ఇక చిన్న ఏనుగులే ఉన్నాయన్నమాట. ఇట్లా మనకి ఇంటికి గుమ్మానికి అటు ఇటు శ్రీవారి పాదాలు అలా ఉండాలంట. నాకు అలవాటే అట్లా అట్లా నాకు వెయ్యడము. మళ్ళా తామర పువ్వు అంటే లక్ష్మీ అమ్మవారికి ఇష్టం కదా, అలా. మళ్ళా సుగు లాభం అనేది కూడా మంచిగా వేస్తే అవి కూడా మంచిదంట. ఇంకా అంటే మనకి మాకు దా ఒక గడప ముందటనే కొంచెం దాటుడు ఉంటుంది. సైడ్లకైతే ఎవరు పోం కాబట్టి అట్లా వేస్తున్నా. కానీ తొక్కట్లు కూడా వేయకూడదు. ఇప్పుడు మేము దాటేటప్పుడు కూడా మేము చివరికి అయితే వెళ్ళము, మధ్య నుంచి దాటుతాం కాబట్టి ఏం కాదు. ఇట్లా సైడ్లకైతే వేసిన అనమాట. ఇక నాకైతే శుక్రవారం, మంగళవారం లేదా పండగలకి మాత్రం ఇట్లా మంచిగా శంఖాలు అవన్నీ వేసుకుంటాను నేనైతే. నాకు అసలు సేమ్ ఇట్లనే వేస్తాను అనమాట. ఎట్లయినా ఇది ఇట్లనే వేస్తాను నేను. ఇక వేరే డిజైన్ అనేది ఏం మార్చను. నాకు వచ్చు డిజైన్స్, కాకపోతే ఏంటంటే ఇంటికి ఎదురుగా ఇవి ఉంటే చాలా మంచిది అనేసి ఇక నేనైతే అట్లనే వేసుకుంటాను. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు చెప్పండి. నాకు అన్నిట్లో కన్నా నాకు నామం అనేది కొంచెం అటు ఇటు వస్తుందన్నమాట. కానీ ఏదైనా రాంగ్ ఉంటే సారీ అనమాట. నాకు అంటే కొందరికి ఇదేంది ఇట్లా వేసినావు అట్లా ఇట్లా అంటారు కదా. నాకు శంఖ చక్రాలు అయితే బాగా వస్తాయి, కానీ నాకు మధ్యలో ఉన్న నామం మనం తిలకం అనేది మంచిగా కరెక్ట్గా రాదు ఎంత ట్రై చేసినా. ఇంకా ఇట్లా నేనైతే ఇట్లా వేసుకుంటాను అనమాట. కానీ చాలా ఓపిక కూడా ఉండాలండి ముగ్గేయడం అంటే. అట్లా అట్లా వేసుడు కాదు, చాలా ఓపిక కూడా ఉండాలి. ముగ్గుకే నాకు గంట గంటన్నర పడుతుంది అనమాట. ఎందుకంటే నేను మంచిగా నాకు మళ్ళా కొంచెం అటు ఇటు మిస్టేక్ అయినా కూడా నచ్చదు నాకు. నాకు అటు ఇటు మిస్టేక్ అయినా కూడా నాకు అస్సలు నచ్చదు. అందుకనేసి నేనైతే మంచిగా నీట్గా వేసుకుంటా అనమాట. కొంచెం కూడా నాకు వంకర పోకుండా కరెక్ట్గా లెవెల్గా రావాలనేది నాకు బాగా ఇష్టము. నాకు మళ్ళీ వంక టింకర అనేది నాకు నచ్చదు. మంచిగా దీపాలు కానీ మన ఆహ్, తామర పువ్వు గాని, మళ్ళా శ్రీవారి పాదాలు, అమ్మవారి పాదాలు, మళ్ళా ఏనుగుల ఏనుగు కాడైతే పైన నేను అతికిచ్చి పెట్టిన ఉట్టి ఓన్లీ ఏనుగులే వచ్చినాయన్నమాట. నేను పైన నేను అతికిచ్చిన ఎంసీల్‌తో అతికిచ్చేసి ఇత్తడియి పెట్టిననమాట. అందులో తామర పువ్వు అని ప్లాస్టిక్ తామర పువ్వు ఉంటది. కొన్ని మాకు చెట్లల్లో పూసిన పువ్వు కూడా ఏస్తాను. ఎప్పటికి నీళ్లు పోసి పెడతాననమాట. కానీ ఇంటి ముందు ముగ్గును చూస్తే అదేదో ఒక మాకు ప్రశాంతంగా అనిపిస్తదనమాట. చాలా సంతోషం అయితది. మీకు ఇలాగే అనిపిస్తే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగో నేనైతే నాకు ముగ్గు చాలా పడుతుందండి. నాకు ఎవరైనా చూస్తే అమ్మ ఇంత ముగ్గు పడుతుంది అనుకుంటున్నాను. చాలా ముగ్గు పడుతుంది నాకు. మంచిగా లావు అంటే నాకు మంచి నిండుగా కనబడాలి. ఇట్లా పలస పలసగా కనపడితే నాకు నచ్చదు. మంచి నిండుగా కనబడాలన్నమాట. నాకైతే ఇక అది మంచి ప్రాక్టీస్ అయిపోయింది. కానీ ఇంటి ముందు మాత్రం కొంచెం చిన్న ముగ్గే వేస్తాను. ఎందుకంటే నడుస్తుంటే మళ్ళీ అంత అవుతుంది కాబట్టి సైడ్లు మాత్రం మంచిగా నీట్గా వేసుకుంటాను. ఇక మధ్యలో మాత్రం చిన్న ముగ్గు వేస్తాను. పండగలప్పుడే కొంచెము ఇట్లా మంచి పెద్దగా వేస్తాను. మామూలు టైంలో అయితే చిన్న ముగ్గేస్తాను అనమాట. ఎందుకంటే అటు ఇటు నడుస్తే ఎట్లాగో ముగ్గు పోతుంది, అలా అనేసి చిన్న ముగ్గేస్తాను అనమాట నేనైతే. కానీ మా మా గల్లీ అయితే మాత్రం మస్తు మంచిగా ఉంటుంది అనమాట. అందరూ మంచి ముగ్గులతోటి అసలు చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఫ్లోర్ మా ఫ్లోర్ అనమాట, ఫోర్త్ ఫ్లోర్లో అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అందరం ఒకరిని చూసి ఒకరు వచ్చిగా మా ఇంటి ముందు బాగుండాలి, మా ఇంటి ముందు బాగుండాలి అనేసి మస్తు జోకు మస్తు మాట్లాడుకుంటున్నాం మేమైతే. కానీ ఇంటి ముందు ముగ్గులతోటేనండి లక్ష్మీ కళ. నాకైతే ఎంత టైం అయినా కానీ నేనైతే చిన్నగా వేసుకున్నా, నాకు లేటే అనమాట, చిన్నగానే వస్తుంది. స్పీడ్ స్పీడ్గా చేయలేను నేను. ఉన్న చిన్నగైనా సరే నేను మంచిగా నీట్గా చేసుకుంటాను నేను. మీరు ఎలా ఉందో కామెంట్లో చెప్పేసేయండి. ఇంకొకప్పుడైతే అసలు ప్రతిరోజు వేసేదాన్ని, ఇప్పుడైతే అంత ఓపిక లేదు, ఇంకా పనులే సరిపోతుంటాయి నాకైతే. నాకైతే చాలా నాకు బార్డరే చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇక్కడ కూడా వేస్తాను కానీ ముగ్గు ఉండదు, అటు ఇటు నడవాల వాళ్ళు అటు ఇటు పోతుంటుంది అనమాట. అందుకని చిన్నగా వేస్తాను ముగ్గు. నాకు పెద్ద పెద్ద ముగ్గులు వచ్చు. ఇక పెద్ద ముగ్గు వేయాలంటే కనీసం లేదంటే గంట రెండు గంటల టైం పడుతుంది నాకు మంచిగా అందులో పసుపు కుంకుమలు ఇవన్నీ వేస్తే. కానీ మా ఇంటి ముందు అయితే ఆ తులసి ఆహ్, కోటనే చాలా అట్రాక్షన్ అనమాట. అసలు మాకు కోట కూడా అసలు ఎట్లుండేది తెలుసా? మొత్తం కలర్ పోయి అసలు అందరు పడేయమన్నారు. నా మనసు అస్సలు ఒప్పుకోలేదు. మా ఆయన, మా పిల్లలు గాని, "ఏ ఎందుకు మమ్మీ ఆహ్, ఎట్లున్నదసలు ఏమొద్దు పడేసేయ్" అన్నారండి. నేనైతే అసలు ఆహ్, మా వోళ్ళతోనైతే ఏ మీకెందుకు నేను ఎట్లా మంచిగా లేకపోతే మీరే పడేసేయండి నేను చూపిస్తా. పెయింట్ తెచ్చుకొని నేను ఆహ్, జమ చేసుకున్న పైసలు తెచ్చుకొని yellow colour paint, red colour paint అవి తీసుకొచ్చుకొని ఇక నేను ఎయ్యంగానే ఇప్పుడు చూసి అబ్బా! బాగుంది మమ్మీ అనేసి అంటున్నారండి. ఏదైనా సరే పాతగున్నా సరే పాత వాటిని కూడా మనం కొత్తలాగా చెయ్యొచ్చు. ఆహ్, మనకి ఏదైనా మనీతోటే అనమాట. మనకి ఏదైనా పైసలతోటే పని. <chuckles> అసలు నేనైతే ఒక వంద, యాభై అట్లా జమ చేసేదాన్ని. ఇప్పుడు అసలు అట్లా కూడా ఉంటలేవన్నమాట నాకైతే. ఇక ఊకే తాపక మా ఆయనని అడుగుతూ ఉంటా. ఒక్కోసారి ఇస్తాడు, ఇయ్యడనమాట నాకైతే. మా పిల్లలు చిన్నగున్నప్పుడే నయముండే. వాళ్ళు ఒక ఐదు ఐదు రూపాయలు ఇస్తే తీసుకొని కూర్చునేవాళ్ళు. పది రూపాయలు గాని, ఐదు రూపాయలు గాని. ఇప్పుడైతే అట్లా కాదు. యాభై, ఇరవై, ముప్పై నా దగ్గర చిల్లర పైసలు ఏడున్నా సరే మాత్రం వచ్చేసి గుంజుకుంటారనమాట. ఏ మమ్మీ ఏమైతుంది మమ్మీ ఎందుకు ఇవి తినటానికే కదా అంటారు. నాకేమో ఇంట్లో మంచిగా అవి కొనాలి, ఇవి కొనాలి, ఇల్లు అట్రాక్షన్ ఉండాలి, ఇల్లు మంచి లక్ష్మీ కళలాగా ఉండాలి అనేసి నాకు బాగా ఇష్టం అనమాట. అట్లా. కానీ మా వాళ్ళు ఏమైనా సరే బిస్కెట్లు కొనుక్కోవడము, అవి కొనడము, ఇవి కొ నాకైతే బిస్కెట్లు కూడా నాకు ఇంట్రెస్ట్ అనిపియదు తెలుసా? అలా ఉంటదనమాట. ఏ పది రూపాయలు పెడితే ఇంకోటి ఏదైనా వస్తువు వస్తది కదా! మంచిగా డెకరేషన్ చేయొచ్చు కదా! అనేసి ఉంటది నాకు ఆలోచన. కానీ మా గల్లీలో అయితే అందరు వచ్చిర్రండి. ఆల్ ఆల్మోస్ట్ అందరు వచ్చేసిండ్రు. మా ఫ్లాట్ మా ఫ్లోర్‌కైతే, ఫోర్త్ ఫ్లోర్‌కైతే అందరు వచ్చారనమాట. పిల్లల సందడి మంచిగా అనిపిస్తుందండి. మస్తు టైం ఫస్ట్‌లోనైతే ఒక్కదాన్ని ఉన్నా కదా! అసలు అంత ఆహ్, అసలు బయటికి వచ్చేదాన్నే కాదు. అసలు లోపల తలుపేసిందంటే బయటకు వచ్చేదే కాదు నేనైతే. ఇప్పుడు అందరు వచ్చినాక కథ అందరు వచ్చి కూర్చొని రండి మాట్లాడుకుందాం అది ఇది అనేసి మంచిగా మంచిగా అనిపిస్తుంది అనమాట ఇప్పటి వరకైతే. కానీ అందరు మంచిగా ఉండాలని ఆ భగవంతుని ఎప్పుడు కోరుకుంటా నేనైతే. ఎలాంటి గొడవలు కావద్దని ఆ దేవుడిని అయితే ఎప్పుడు మొక్కుతూ ఉంటా. ఎందుకంటే ఎప్పుడు కలిసి ఉండేదే కదా! మనం మళ్ళీ వెళ్ళి వేరే రూమ్కి షిఫ్ట్ అయ్యేది అలా ఉండదు కదా! అందుకే అంటున్నానండి అందరు మంచిగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా అసలు గొడవలు పెట్టుకోకండి. ఏదన్నా మన మామూలుగా మాట్లాడుకోండి. కానీ మనసులో ఏది పెట్టుకున్నట్లు అయితే ఉండకండి. నా రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే మనము అయ్యో నచ్చట్లేదు అంటే మనము వేరే కిరాయి అన్నట్టు కాదు కదా! మన సొంత ఇల్లులు కదా! అట్లా అని నేను అంటున్నా అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. ఇంకా మొత్తం టోటల్ వచ్చి ఇంక ఇట్లా ఉందన్నమాట మా ఇంటికాడ. అక్షయ తృతీయ రోజు మేము ఇలా అంటే పండగలు పండగలకి నీకు నాకైతే మస్తు ఇష్టం అన్నమాట ఇట్లా చేసుకోవడము.